Official YouTube ఛానల్లో నేను ముందుకు తీసుకొచ్చింది ఫేస్ మీద ముడతలు కాడిగిన ముఖాన్ని పోవడానికి. ఫేస్ మీద ముడతలు అంటే వయసు రాకుండానే కొందరికి ముడతలు పడుతుంటాయి. అలాంటి కలిగి ఉన్నది పోవడానికి కోసం ముందుగా మీ యొక్క ఫేస్ను బొప్పాయి పండు, బాగా పండిన బొప్పాయి పండుతో కానీ లేదా అరటిపండు గుజ్జుతో కానీ, అరటిపండు లేదా గుజ్జు కానీ బొప్పాయి గుజ్జుతో కానీ తీసుకొని ముఖం అంతా బాగా తుడవండి. బాగా తుడిచేసిన తర్వాత బాగా దాన్ని శుభ్రంగా కాటన్ బట్టతో కానీ నాప్కిన్తో కానీ బాగా శుభ్రంగా తుడిచేసుకోండి. ఓకే, ఇది ఫస్ట్ స్టెప్. తర్వాత ఏం చేయాలంటే మినపప్పు పొడి ఒక 2 చెంచాలు, బార్లీ గింజల పొడి 4 చెంచాలు, మినపప్పు పొడి 2 చెంచాలు, బార్లీ పొడి 4 చెంచాలు. ఫస్ట్ స్టెప్ ఏమో బొప్పాయిది కానీ అరటి గుజ్జుతో కానీ మొహం అంతా బాగా తుడిచేసుకొని శుభ్రంగా ముఖం ఫేస్ మొత్తం తుడిచేసుకోవాలి. సెకండ్ స్టెప్లో మినపప్పు వచ్చి 2 చెంచాలు, బార్లీ వచ్చి పిండి 4 చెంచాలు. దీనిని తోటకూర ఆకు రసం, వాటర్ కలపకూడదు, తోటకూర ఆకు రసం తెచ్చుకొని దాన్ని బాగా మెత్తగా దంచి దాని రసం పిండుకొని దీంట్లో పేస్ట్గా కలిపేసుకోవాలి. కావాలంటే అది బాగా మెత్తగా నలగొట్టేస్తే కూడా దీంట్లో కలిపేసుకోవచ్చు. తోటకూర రసం మిక్సీ పట్టేసినామంటే ఆకు ఇవన్నీ కలిపి కూడా బాగా మిక్సీ అవుతాయి. అలాగే చేయొచ్చు, రసం తీసైనా చేయొచ్చు, మీ ఇష్టం, మీ ఓపిక ఎలా ఉంటే అలా చేసుకోండి. దీన్ని మొత్తం కలిపేసి ముఖానికి అంతా ప్యాక్ చేసుకొని బాగా ఆరిన తర్వాత బాగా పట్టేస్తుంది, ముఖం పట్టేసుకొని డ్రై లాగా ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. బాగా ఆరిన తర్వాత ముఖాన్ని గోరువెచ్చని నీళ్ళతో కడుక్కోండి, లేదా నార్మల్ వాటర్తో కూడా కడుక్కోండి. క్రమంగా మీరు రోజు కానీ 2 రోజులకు ఒకసారి, వారానికి 2-3 సార్లు ఈ విధంగా మీరు కానీ ఈ ప్యాక్ కానీ చేస్తూ ఉంటే మీ ముఖం మీద ఉన్న ముడతలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది చాలా అద్భుతమైన క్రియ. ఓకే, ఇదందరూ కూడా మీరు ఆచరించండి. మళ్ళా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ స్టెప్ బొప్పాయితో కానీ అరటిపండు గుజ్జుతో ముఖం అంతా తుడిచేసుకొని శుభ్రంగా చేసుకున్న తర్వాత మీరు మినప్పప్పు పొడి 2 చెంచాలు, బార్లీ పిండి బార్లీ గింజల పొడి 4 చెంచాలు, తోటకూర ఆకురసం వేసి బాగా పేస్ట్ లాగా చేసి ముఖానికి అప్లై చేసేసుకొని బాగా ఆరిన తర్వాత దాదాపు 30-40 మినిట్స్ ఉంటే సరిపోతుంది. 30-40 నిమిషాలు ఉన్న తర్వాత ఆరిన తర్వాత దాన్ని ఫేస్ వాష్ చేసుకోండి. ఇలా క్రమంగా మీరు డైలీ అయినా చేసుకోవచ్చు, లేదా 2-3 రోజులకైనా చేసుకోవచ్చు, మీ ఓపిక. ఆ ముఖంలో ముడతలు పోయేంత వరకు అది చేస్తూ ఉండండి. దాంతోపాటు ఫేషియల్ ఎక్సర్సైజ్ చేయండి, ముఖాన్ని బాగా మసాజ్ లాగా చేయండి, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, ఫేస్లో గ్లో వస్తుంది. క్యారెట్, బీట్రూట్ లాంటి జ్యూసెస్ తీసుకోండి, పచ్చి కూరగాయలు కూడా తినండి. ఓకే, చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.